సహకారం అందిస్తుంటారు. సో సార్ చెప్పారు చాలా రకాల మూఢనమ్మకాలు ఉన్నాయి. నేను ఈ మధ్య ఫేస్బుక్లో ఎక్కువ చూస్తున్నప్పుడు ఒక దగ్గర నుంచి పోస్ట్ వస్తుంది, మీరు అనుమానం మెడలు వేసుకుంటే మీకు అన్నీ అయిపోతాయి. ఇంకొకడు వస్తాడు, ఈ మీ పేరులో one two three four numbers numberic numberic numeric ఏదో ఉంది జాతకాలు, సో పేరులో ఇన్ని అక్షరాలు ఉంటే ఇంత వస్తుంది ఇంత అక్షరాలు అని వస్తుంది. సో వీటన్నిటి కూడా చూసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే మరి ఆల్రెడీ ముసాయిదాలో ఉందేమో. సో అసలు అసలు ఇట్లాంటివన్నీ ఆ వినియోగదారుల చట్టం కింద తీసుకొస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఒకడు అంటాడు, అయ్యా నీకు నువ్వు లక్షాధికారి అయిపోతావు ఇది తీసుకుంటే అని ఒక మెడల్ ఇస్తాడు అనుకుంటా, తీసుకున్నవాడు తీసుకుంటాడు, ఓకే. కానీ అది రాకపోతే వాడి మీద కేసు పెట్టాలా, ఈ లక్ష రూపాయలు తీసుకున్నావయ్యా నాకేం రాలేదు అని దాని మీద కేసు పెట్టగలిగేది లేవు వీటికి, ఆ చట్టం కింద రావు. వినియోగదారులు అంటే ఒక వస్తు, ఈ ఫోన్ కొంటే కనుక నాకు సర్వ హక్కులు ఉంటాయి, ఈ ఫోను వన్ ఇయర్ లోపు పాడైపోతే నేను వాడి మీద కేసు పెడతా, వాడు కాదు అంటే నేను కోర్టుకు వెళ్తా, వినియోగదారుకి వెళ్ళి దీని మీద కాంపెన్సేషన్ తెచ్చుకుంటా. అట్లాగా ఈ మూఢనమ్మకాలు ఏవైతే బలవుతున్నారో వీళ్ళు అవుతున్నారో, సో వీళ్ళని కూడా వినియోగదారుల చట్టం కింద తీసుకొచ్చి మొన్న వరంగల్లో చూశాను, ఇది కూడా ఫేస్బుక్లో చూసా, ఇద్దరు యువకులు ఇట్లాగే పేరు పేర్చుకుంటే వాళ్ళకి పని కావలేదని వాడి మీద కేసేశారు. లక్ష రూపాయలు ఖర్చు పెట్టించావు, మా పేరులో మార్పు వస్తే మేము లక్షాధికారులం అయిపోతామని, నువ్వు ఏం రాలేదు, నువ్వు డబ్బులు వెనక్కి, ప్లస్ నాకు ఇది పరువు నష్టం కింద నాకు మాన మానసిక వేదన గురయ్యాను, నీకు లక్ష రూపాయలు ఇచ్చి నాకు పని రాగాక నా లక్ష రూపాయలు పోయినాయి, కేసు పెడతాను నీ మీద అని. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ వినియోగదారుల చట్టం అట్లాంటివి ఏమన్నా, ఎందుకంటే ఒక కోరిక తీర్చడానికి ఒకడు తీసుకున్నాడు, ఆ కోరిక చూసి అయ్యా నిజంగా అవుతుందని వాడు డబ్బులు ఖర్చు పెట్టాడు, ఆ ఖర్చు పెట్టిన తర్వాత అది అవ్వలేదు, అవ్వకపోతే సంగతి నీ సంగతి ఏంది అనే లేవు చట్టాలలో. సో ఈ బ్లాక్ మ్యాజిక్స్ ఇట్లాంటి వాటిని కూడా ఇట్లా దేవు దేవుడు కూడా ఒక మూఢనమ్మకం అనే దాని కింద కూడా ఉన్నాయి. సో అట్లా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడున్న మతాల దేవుడేమో సంగతి ఏమో కానీ మతాలు అయితే మూఢనమ్మకాల కిందనే ఉన్నాయి. ఎందుకంటే మత మతం యొక్క గ్రంథాలు అన్నీ వాళ్ళు వాళ్ళు ఆ టైంలలో రాసుకున్న వాళ్ళ ఐడియాలజీకి ఉన్నాయి, అది రెండు వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు పనికిరాని వాటి కింద ఉన్నాయి. సో వీటన్నిటి కూడా మూఢనమ్మకాల కిందే వస్తాయని, కాకపోతే ఏది ఎక్కువ ఇబ్బంది పెడుతున్నది ముందు అటాక్ చేయాలి అనే దాని మీద చట్టాలు తయారు చేశారని విన్నాను. తప్పకుండా కొల్లింగం సంఘం ఇట్లాంటి వాటికి ముందుంటుంది. మనం మీరు అన్నట్టు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ పూర్వ గవర్నమెంట్లో కుదరలేదు కాబట్టి అందులో ఆల్రెడీ అఖిల భారత అధ్యక్షుడు పార్లమెంట్లో ప్రకటన పురస్కరించుకొని ఆ అంశాన్ని ఈ వంకతోని మళ్ళా మనం ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కలుగుతాము, ఇంకా ఫ్యూచర్లో కార్యాచరణలో కూడా భాగస్వామ్యం అవుతామని చెప్తున్నాను. Thank you very much.